హలో మిత్రులారా, మీకు తెలుసా, ఏ మనిషికైనా అహంకారం అనేది తలకెక్కితే అతని పతనం మొదలవుతుందని? ఏ మనిషికైనా కూడా నేనే గొప్ప అనే అహం అతనిలో తలెత్తినప్పుడు అతని పతనాన్ని అతనే కోరి తెచ్చుకున్నట్టు. నేను ఇప్పుడు చెప్పిన ఈ మాట మీకు బాగా అర్థం అవ్వాలి అంటే మన పురాణాలలో ఉండే ఒక జలంధరుడి కథ మీకు తెలియాలి. అసలు ఎవరి జలంధరుడు అని అనుకుంటున్నారు కదా. ఈరోజు ఈ వీడియోలో జలంధరుడి గురించి నాకు తెలిసినంతగా చెప్తాను, వినండి. మన పురాణాల గురించి మనకు తెలిసినా తెలియకపోయినా అంతో ఇంతో తెలుసుకుంటూ ఉండాలి. హిందూ పురాణాల ప్రకారం మనకు దేవతలు చాలామందే ఉండేవారు. అయితే ఆ దేవతలలో కూడా కొంతమందికి స్వార్థం అనేది ఉండేది. అలాంటి వారిని గమనించినటువంటి ఆ పరమశివుడు చాలా కోపంతో తన మూడవ కన్ను తెరిచాడు. ఆయన మూడవ కన్నులో నుంచి ఒక అగ్నికణం అక్కడే ఉండే ఒక సముద్రంలో పడింది. ఆ అగ్నికణం సముద్రంలో పడగానే అక్కడి నుంచి జలంధరుడు అనే వ్యక్తి ఉద్భవించాడు. ఆ సముద్రుడి ఆశీర్వాదంతో ఆ జలంధరుడు పెరిగి పెద్దవాడై ఒక మంచి రాజుగా ఉండేవాడు. అయితే కొంతకాలం తర్వాత ఆ జలంధరుడికి అహంకారం పెరిగిపోతుంది. తానే గొప్ప అని ముల్లోకాలను జయించాలనే ఆశతో అతను ఇంద్రలోకం పైకి దండెత్తి ఇంద్రుడిని ఓడిస్తాడు. అంతటితో ఆగక ఆ పరమశివుడితో సమానంగా భావించి పార్వతీమాతను సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఆ జలంధరుడి ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. అతనిని సంహరించాలంటే చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే ఈ జలంధరుడి భార్య మహాపతివ్రత, ఆవిడ పేరు బృంద. జలంధరుడి భార్య చేసే తపస్సులో ఆమె తపశ్శక్తి మొత్తం కూడా జలంధరుడికే వచ్చేది. అందుకే అన్ని యుద్ధాలలో కూడా అతనికి అపజయం అనేదే లేదు. ఏ యుద్ధానికి వెళ్ళినా అక్కడ విజయం సాధించేవాడు. దీనికి మొత్తం కారణం అతని భార్య అయినటువంటి బృంద. ఈ జలంధరుడు అహంకారంతో దేవతలకు చాలా ఇబ్బందులు కలిగించేవాడు. వీరందరూ కలిసి అతని ఆగడాలు భరించలేక శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్తారు. అప్పుడు ఆ స్వామి వీరందరికీ అభయమిచ్చి వారందరినీ అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ మహాతల్లి, ఆ మహాపతివ్రత వల్లే జలంధరుడి శక్తి పెరిగిపోతుందని గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు ఒకరోజు శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపంలో బృందా దగ్గరికి వెళ్తాడు. అయితే పూజ చేసుకుంటున్నటువంటి బృంద తన భర్తే వచ్చాడని ఒక్క సెకను పాటు ఏమరపాటుతో తన భర్తని పూజకి రమ్మని ఆహ్వానిస్తుంది.
కానీ వెంటనే వచ్చింది తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఒక్క సెకను పాటు మరో వ్యక్తిని తన భర్త రూపంలో ఊహించుకున్నందుకు ఆమె పతివ్రత ధర్మానికి భంగం కలుగుతుంది. ఎప్పుడైతే బృందా పతివ్రతానికి భంగం కలిగిందో అప్పుడు శివుడితో జరుగుతున్న పోరాటంలో జలంధరుడు మరణిస్తాడు. తన పతివ్రత ధర్మానికి భంగం కలిగినందున బృంద తన జీవితాన్ని అంతం చేసుకుంటుంది. ఆమె అత్యున్నతమైన త్యాగాన్ని చూసినటువంటి శ్రీ మహావిష్ణువు ఆవిడికి మళ్ళీ జన్మలో అంతే పతివ్రతగా తులసీమాతగా పుట్టమని వరాన్ని ఇస్తాడు. ఇప్పటికే కాదు, ఎప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ తులసీమాతను ఎంతో పవిత్రంగా చూస్తారు. ప్రతి ఇంట్లో కూడా తులసీమాత ఉండాలని కోరుకుంటారు. మిత్రులారా, మీకు తెలుసా, మన పురాణాలు చాలా గొప్పవి. వాటి గురించి ఎంతో కొంత తెలుసుకోవాలి. మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో చూసినందుకు, విన్నందుకు మీకు నా ధన్యవాదాలు.